శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవాలయంలో వసంత పంచమిని పురస్కరించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. మహబూబ్ నగర్ లోని వెంకటేశ్వర కాలనీలో వెలిసి ఉన్న సకల విద్య స్వరూప పీఠమైన శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి ఆలయంలో విశేషంగా చిన్నారులకు ప్రధాన అర్చకులు వంశీ కృష్ణ మరియు సంతోష్ కుమార్ ద్వారా వసంత పంచమిని పురస్కరించుకొని అక్షరాభ్యాస కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చాలా మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని చిన్నారులకు అక్షర అభ్యాసం చేయించారు. ఆలయ కమిటీ కార్యదర్శి కె మోహన్ కుమార్ తెలుపుతూ ప్రతి ఒక్క తిథి విశిష్టతను పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి ఆలయంలో విశేషంగా పూజాది మహోత్సవాలు నిర్వహిస్తామని తెలిపారు.
ఋగ్వేదో యజుర్వేద సామవేదోప్యథర్వణః అంగైః సహిత సర్వే కలశాముఖమాశ్రితः ఆయాంతు కలశపూజార్థం దుర్దక్షయకారకాः. గంధం తీసి పైన గ్లాసుకి మూడు ముక్కలు పెట్టండి. అలంకరణ పైన అలంకరణార్థే గంధాన్ సమర్పయామి. పసుపు కుంకుమ పెట్టండి. దాని నుంచి సార్ మీరు శ్రీమతి గారి మీద చేయి వేయండి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.